Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఇక ముందు వీడియో నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే నా టాప్ రేట్లు చూసుకుంటే నా ఫస్ట్గా నా ఫస్ట్ రౌండ్లో అయితే కొంచెం క్వాలిటీలు తక్కువ, అక్కడక్కడ నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై వరకు అయితే టాప్ రేట్లు వేయడం జరిగింది. ఇంకా రెండు మూడు మండీలు జరిగినాక ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. లాస్ట్కి వచ్చేసరికి టాప్ రేట్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది మదనపల్లిలో ఇరవై ఏడు కేజీల బాక్స్. ఎందుకంటే క్వాలిటీలు బాగున్నాయి, లాస్ట్లో అయితే క్వాలిటీలు బాగున్నాయి, ఫస్ట్లో అంత క్వాలిటీలు ఏం లేవు, లాస్ట్లో అంత క్వాలిటీలు ఉన్నాయి. ఈ క్వాలిటీ ఉండే ఐటాలు అన్నీ నాలుగు, నాలుగు యాభై, నాలుగు అరవై కూడా అక్కడక్కడ వేసారు. అంటే ఈరోజు మదనపల్లి క్వాలిటీలు తక్కువ, ఎక్కువ ఐటాలన్నీ నాలుగు యాభై, నాలుగు అరవై అక్కడక్కడ వేశారు క్వాలిటీలు మాత్రం. ఈ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. ఈ థర్డ్ క్వాలిటీ కాయలు నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై, నూట యాభై, నూట అరవై, రెండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలికింది. ఒక రకంగా క్లాస్ కాయలు ఉండే ఐటాలు మూడు యాభై నుంచి మూడు అరవై, మూడు డెబ్బై, మూడు ఎనభై, మూడు తొంభై, నాలుగు వందలు. ఇక నెంబర్ వన్ ఐటాలు ఉంటే నాలుగు పది, నాలుగు ఇరవై, నాలుగు యాభై కూడా అక్కడక్కడ వేసారు. టాప్ రేట్ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు. అది సూపర్ టాప్లు, అవి కూడా జబర్దస్త్ ఐటాలు ఐదు, ఐదు యాభై ఉండేటివన్నీ అక్కడక్కడ నెంబర్ వన్ ఐటాలు అవి.